చూడండి రైతు మిత్రులారా, మనం నాటు వేసి ఈ రోజుకి 15 రోజులు అవుతుంది. ఈ 15 రోజుల నుండి 25 రోజుల మధ్య మనం ఉపయోగించాల్సినటువంటి మందుల గురించి ఈరోజు వీడియోలో చూద్దాం రైతు మిత్రులారా. ముందుగా మనం ఒక ఎకరానికి వచ్చేసి ఒక బ్యాగ్ యూరియాను తీసుకోవాలి. అదేవిధంగా ఏదన్నా ఒక పురుగు మందును దాంతో మిక్స్ చేసుకోవాలి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం నాటు వేసిన 15వ రోజు నేను ఇక్కడ ఒక బ్యాగ్ యూరియా తీసుకున్నాను. అదేవిధంగా ఒక ప్యాకెట్ క్లోరంత్రినిపోల్ ధనుక కంపెనీ వారి కవర్ను తీసుకున్నాను. ఈ ధనుక కంపెనీ కవర్లో క్లోరంత్రినిపోల్ 0.4% గ్రాన్యూల్స్ లేదా గుళికల రూపంలో ఉంటుంది. ఇది పురుగు మందు. ఈ పురుగు మందు తర్వాత మనకు ఒక ఎకరానికి సరిపడా యూరియా వచ్చేసి ఒక బ్యాగు యూరియా తీసుకోవాలి. ఈ విధంగా ఒక గమేల, ఒక బాసను, ఒక దీక్ష ఇట్లాంటి వాటిలో తీసుకొని యూరియాను ఈ విధంగా పోసుకోవాలి రైతు మిత్రులారా. యూరియాను పోసుకున్న తర్వాత మనం ఏదైనా ఒక పురుగు మందు, ఇక్కడ నేను ఈరోజు తీసుకువచ్చినటువంటి పురుగు మందు వచ్చేసి ధనుక కంపెనీ వారిది కవర్. ఇందులో క్లోరాంత్రినిపోల్ 0.4% ఉంటుంది. ఇక్కడ చూడండి మిత్రులారా, నేను ఒక గమెల తీసుకొని ఆ గమెలలో యూరియా పోసుకొని యూరియా పైన ఈ ధనుక కంపెనీ కవర్ పురుగు మందును వేయడం జరిగినది రైతు మిత్రులారా. ఈ విధంగా పురుగు మందు, యూరియా రెండు కలిపి ఈ విధంగా చాలా బాగా మొత్తం కలిసే విధంగా మనము మన చేతులతోని ఈ విధంగా మిక్స్ చేయాలి రైతు మిత్రులారా. గుళికలు, యూరియా రెండు ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు లేదంటే యూరియా సపరేట్గా, తర్వాత గుళికలు సపరేట్గా కూడా మీరు మీ పొలంలో వేసుకోవచ్చు రైతు మిత్రులారా. లేదంటే నాలాగా యూరియా తర్వాత గుళికలు రెండు కూడా మిక్స్ చేసుకొని మనం నాటు వేసిన 15 నుండి 25 రోజుల మధ్యన మనం ఈ విధంగా చల్లుకోవచ్చు రైతు మిత్రులారా. ఇది ఒక పురుగు మందు ధనుక కంపెనీ. మనం సాధారణంగా గంట మందు అని కూడా అంటాం రైతు మిత్రులారా. 15 నుండి 25 రోజుల మధ్యన ఉపయోగించే గంట మందే ఇది ధనుక కంపెనీ కవర్. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.